Hello viewers, welcome to My Choice Trends and Travlogs. ఈ రోజు అయితే చాలా స్పెషల్ వ్లాగ్ అండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇళ్ల దగ్గర నైటీస్ అమ్ముకునే వాళ్ళకి మంచి శుభవార్త అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారు కదా. న్యూ నాగూర్ నైటీస్ అండి, హోల్సేల్ అండ్ అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి KSR Complex, Tarapet, Vijayawada, shop number 18 అండి. నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా వీళ్ళ అడ్రస్ అయితే స్క్రోల్ చేస్తాను. ఖచ్చితంగా ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర అయితే dresses, nighties, night dresses, poplin petticoats, leggings, door curtains అన్నీ దొరుకుతాయి. ఇంకా రండి వీళ్ళ స్టాఫ్ మాటల్లోనే విందాం.
ఓకే, నమస్తే అండి. నా పేరు ఉమా మహేశ్వరి. నేను ఆశా ఎంటర్ప్రైజెస్ నుంచి మాట్లాడుతున్నాను. నాగూర్ నైటీస్ అండి మాది, తారాపేట, KSR 18 number, shop number. ఇది వచ్చి లైక్రా అండి, 80 రూపీస్ పడిద్ది. లైక్రా బుట్ట హ్యాండ్స్ వస్తాయి, 80 రూపీస్ పడిద్ది. ఇది వచ్చి డిజైన్స్ ఇలా వస్తాయి, ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, లీవ్స్ ఇలా వస్తాయి, ఫ్లవర్స్, ఇవన్నీ కలర్స్ అండి. 6 కలర్స్ వస్తాయి. లైక్రా ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి, 80 రూపీస్ పడిద్ది మేడం. ఫ్రీ సైజ్ వస్తుంది, ఫ్రీ సైజ్ వస్తుంది. కలర్స్ ఇలా వస్తాయి మేడం, ఇట్లా డిఫరెంట్గా వస్తాయి. కవర్ ప్యాకెట్ వస్తుంది, 3 పీస్ వస్తాయి కవర్కి వచ్చి. ఇలా కలర్స్ వస్తాయి, ఆల్ కలర్స్ వస్తాయి madam. Mix coat madam, PC cotton అంటారు, ఫ్రీ సైజ్ వచ్చింది, XL. ఇది వచ్చి 100 రూపీస్ పడిద్ది. 30 పీసులు కట్ వచ్చింది, 100 పడిద్ది మేడం ఒక పీస్ వచ్చి. ఇది వచ్చి స్మాల్ సైజ్ మేడం, ఎలాస్టిక్ వచ్చింది,
నెక్ దగ్గర ఎలాస్టిక్
ఎలాస్టిక్ వస్తుంది నెక్ దగ్గర. స్మాల్ సైజు, కొంచెం సన్నగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి సరిపోద్ది. క్వాలిటీ చాలా బాగుండిద్దండి, మందం వస్తుంది. ఇది వచ్చి 130 పడిద్ది మేడం. డజన్ పీసులు తీసుకోవాలి మినిమం. హోల్సేల్ ప్రైస్ 130 పడిద్ది. ఇలా కలర్ చార్ట్ వస్తుంది, క్వాలిటీ చాలా మందం వస్తుంది. ఇది వచ్చి ప్రోషన్ క్లాత్ మేడం, క్వాలిటీ చాలా బాగుండిద్ది. 125 పడిద్ది మేడం. 30 పీసులు బండిల్ వస్తుంది. డజన్ తీసుకుంటే 130కి వస్తుంది. క్వాలిటీ చాలా బాగుండిద్ది, XL size వచ్చింది.
ఇందులో కలర్స్ ఏమేమి ఉంది?
కలర్ చార్ట్ 3 పీస్ కట్ వస్తుందండి, 30 పీస్ చార్ట్ వస్తుంది మేడం. ఇలాగా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి బాగా యూజ్ఫుల్ గా ఉండిద్ది మేడం.
ఈ కట్ట SP2. ఇది వచ్చి ప్రోషన్ mix and match madam, XL size, pure cotton వస్తుంది. ఇది క్వాలిటీ బాగుండిద్ది మేడం. 140 పడిద్ది, 140 పడిద్ది.
140.
ఇవి వచ్చి కలర్ చార్ట్ బండిల్ వస్తుంది మేడం. కలర్ చార్ట్ ఇలా వస్తుంది మేడం. ఇట్లా డిఫరెంట్గా ఆపోజిట్ హ్యాండ్స్ వస్తుంది.
Okay, nighties cost
ఇట్లా different. 140 madam.
okay.
ఇది వచ్చి Pepsi madam, Pepsi quality, quality చాలా బాగుంటుంది, కలర్ పోదు, క్లాష్ ఇంకదు, సైజు కూడా ఫ్రీ సైజ్ వచ్చింది. ఇది వచ్చి 165 పడిద్ది మేడం. బండిల్ పరంగా తీసుకుంటే 30 పీసులు బండిల్ వస్తుంది, 160కి వచ్చింది. కలర్ పోవడం, క్లాష్ ఇంకడం ఉండదు మేడం. షోరూమ్ వాళ్ళు కానీ ఇంటి దగ్గర తీసుకొని అమ్ముకునే వాళ్ళు కానీ బాగా తీసుకుంటారు మేడం. ఇది వచ్చి ప్రింటెడ్ మేడం. ప్రింట్ క్వాలిటీ అని క్వాలిటీ చాలా బాగుండిద్ది, మందం వస్తుంది క్వాలిటీ. ఇట్లా సెల్ఫ్ ఫ్లోరా డిజైన్స్ వస్తాయి. క్వాలిటీ చాలా బాగుండిద్ది మేడం. క్వాలిటీ కూడా మందం వస్తుంది, థిక్నెస్ వస్తుంది, సైజు కూడా బాగా వచ్చింది, కలర్ పోదు, క్లాష్ ఇంకదు, క్వాలిటీ చాలా మన్నిక వస్తుంది మేడం. ఇది వచ్చి 165 మేడం. ఇది కూడా బండిల్ పరంగా తీసుకుంటే 160. కలంకారీ వస్తుంది. ఇవన్నీ సింగిల్ చూపిస్తున్నా, అంటే బండిల్ తీయలేదు. ఓకేనా, చూపించమంటారా? ఇది వచ్చి కలంకారీ మేడం. డిజైన్స్ ఇలా వస్తుంది, బొమ్మలు వస్తాయి. కలంకారీ గుజరీ క్లాత్ అని కూడా అంటారు. ఇది క్వాలిటీ మందం వస్తుంది, క్లాత్ చాలా బాగుండిద్ది. XL size madam. ఇది వచ్చి 170,
170.
170 క్వాలిటీ బాగుండిద్ది. 30 పీసులు బండిల్ తీసుకుంటే 165కి వస్తుంది మేడం. దీంట్లో 3 కలర్స్ వస్తాయి, red, maroon, navy blue. Colour chart బాగుండిద్ది మేడం. దీంట్లో రౌండ్ క్వాలిటీ చాలా బాగుండిద్ది మేడం. పాకెట్ కూడా వస్తుంది. ఇట్లా హ్యాండ్స్ అది డిఫరెంట్గా వస్తుంది, mix and match. Round neck బాగుండిద్ది. XL size వస్తుంది, బాందని ప్రింట్ వస్తుంది. ఇది వచ్చి 190 మేడం, 190.
180.
బండిల్ పరంగా తీసుకుంటే 185కి వస్తుంది మేడం. XL size. వీటిల్లో కలర్స్ ఉన్నాయి, క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఇది వచ్చి XXL madam. Round నెక్లో XXL free size, కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి. ఇది పాకెట్ వస్తుంది మేడం. హ్యాండ్స్ కూడా మారుతాయి, ఇట్లా డిఫరెంట్గా ప్యాచ్ వచ్చింది ఫ్రంట్ నెక్. అదిగోండి. ఇది వచ్చి హోల్సేల్ ప్రైస్ 200 మేడం, 200 పడింది మేడం.
ఫ్యాన్సీ మోడల్, ప్రింట్లో ఫ్యాన్సీ మోడల్. ఫ్యాన్సీ అంటే ఇట్లా డిఫరెంట్గా కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఎక్సెల్ మీద ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది వచ్చి 190 పడిద్ది మేడం, 190 పడిద్ది రేటు. ఇవి డజన్ అయినా తీసుకోవచ్చు, డజన్ అయినా హోల్సేల్ రేటుకి ఇస్తాం. 190కి వస్తుంది మేడం. ఇది రౌండ్ నెక్ మేడం, ఇది రౌండ్ నెక్ వస్తుంది, 3 బటన్స్ వస్తాయి. ప్రింట్లో రౌండ్ నెక్ అనమాట. పాకెట్ కూడా వస్తుంది. క్వాలిటీ చాలా బాగుండిద్ది మేడం, మందం వస్తుంది క్వాలిటీ, కలర్ పోదు, క్లాషింగ్ కదా మేడం. ఇది వచ్చి 190 పడిద్ది మేడం. క్వాలిటీ చాలా బాగుండిద్ది, 190 పడిద్ది. వీటిలో కూడా కలర్ చార్ట్ వస్తాయి, డజన్ పీసులు అయినా తీసుకోవచ్చు. తర్వాత చెప్పమంటారా? జిప్ మోడల్ వస్తుంది మేడం, చెప్పనా? జిప్ మోడల్ వస్తుంది మేడం. ఇలాగా రౌండ్ నెక్ వచ్చి జిప్ టైప్ వస్తుంది. ఇది వచ్చి 210 పడిద్ది మేడం. పాకెట్ కూడా వస్తుంది. క్వాలిటీ చాలా బాగుండిద్ది అండి. 210 పడిద్ది ఇది. మోడల్స్ ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుంది మేడం. షాప్ ఫోన్ నెంబర్ ఇస్తామండి, షాప్ అడ్రస్ చెప్తాము. మా షాప్కి రండి, అన్ని హోల్సేల్ రేట్లు అవైలబుల్. ఇది వచ్చి bandhani print madam. Round neck వచ్చింది, 2 బటన్స్ వస్తాయి, పాకెట్ వస్తుంది, బాందిని ప్రింట్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుండిద్ది. 250 పడిద్ది మేడం. మోడల్స్లో ఇప్పుడు వరకు నార్మల్ చూపించాను, మోడల్స్ చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చి మిర్రర్ అండి, క్వాలిటీ చాలా బాగుండిద్ది. మిర్రర్ వస్తుంది అనమాట, మిర్రర్ ప్యాచ్ వస్తుంది, ఇట్లా వస్తుంది నెక్. ఫ్రంట్ రౌండ్ వచ్చి మిర్రర్ వస్తుంది మేడం, పాకెట్ వస్తుంది దీనికి. ఇది వచ్చి 220 పడిద్ది మేడం. హోల్సేల్ ప్రైస్ 220 పడిద్ది. క్వాలిటీ చాలా బాగుండిద్ది. వీటిల్లో కలర్ చార్ట్ వస్తాయి, 20 పీస్ దాకా వస్తాయి మేడం. ఇది వచ్చి 250 పడిద్ది మేడం. మోడల్స్ మిర్రర్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, వర్క్ వచ్చి మిర్రర్ వస్తుంది. క్వాలిటీ బాగుండిద్దండి. పాకెట్ వస్తుంది, రౌండ్ నెక్ వచ్చి మిర్రర్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. 250 పడిద్ది మేడం. డజన్ పీసులు తీసుకోవాలి. ఇది వచ్చి కోట్ మోడల్ మేడం, 260 పడిద్ది మేడం. కోట్ మోడల్ వచ్చి బాజీరావు మస్తానీ అంటారనమాట దీన్ని. ఇటు పేరు వచ్చి పాకెట్ వస్తుంది మేడం. ఇట్లా 2 సైడ్ కలర్స్ ఇలా వస్తుంది, మధ్యలో వేరే కలర్ వస్తుంది. నెక్ ఇట్లా హ్యాండ్స్ కూడా డిఫరెంట్ వస్తుంది మేడం. ఎక్సెల్ సైజ్ వచ్చింది అనమాట. వీటిలో కలర్ చార్ట్ వస్తాయి. క్వాలిటీ బాగుండిద్ది ఇది కూడా.
ఇది వచ్చి ఫ్రాక్ మోడల్ వస్తుందండి, స్ట్రెచబుల్ వచ్చింది అనమాట. ఫ్రాక్ టైప్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి బుట్ట హ్యాండ్స్ వస్తాయి. క్వాలిటీ చాలా బాగుండిద్ది మేడం. ఇది వచ్చి 260 పడిద్ది మేడం. మోడల్స్ వచ్చి వీటిలో కూడా కలర్ చార్ట్ వస్తాయి. అల్పైన్ వచ్చి ఇలాగా డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి. క్వాలిటీ చాలా బాగుండిద్ది. ఇది వచ్చి అల్పైన్ వచ్చి 280 నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం మన దగ్గర. 280 నుంచి 500 వరకు ఉంది. 60 లెంత్ వస్తుంది, XXL వస్తుంది, XL వస్తాయి, అన్ని క్వాలిటీలు వస్తాయి. సైడ్ పాకెట్ వస్తుంది మేడం. క్వాలిటీ చాలా బాగుండిద్ది. చాలా డిజైన్స్ వస్తాయి వీటిల్లో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నా ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.